ప్రత్యేకమైన పూజలు వ్రతాలు చేసే సమయంలో కలశంపై కొబ్బరికాయను పెడుతూ ఉంటాం. అసలెందుకు కలశంపై కొబ్బరికాయ అలా పెట్టాలి అనే విషయాన్ని పండితులు ఏం చెబుతున్నారంటే, కొబ్బరికాయ బ్రహ్మాండానికి సంకేతంగా చెబుతున్నారు. ఈ సృష్టి అంతటా నిండి ఉన్న భగవంతుడిని కొబ్బరికాయ రూపంలో కలశంపై స్థాపిస్తారు. కలశంపై పెట్టిన కొబ్బరికాయ భగవంతుని స్వరూపానికి ప్రతీక. కాయపై ఉండే పొర చర్మము, పీచు మాంసము, చిప్ప ఎముకలు, లోపల ఉండే కొబ్బరి మనిషిలోని ధాతువు, కాయలోని నీళ్లు ప్రాణాధారం, జుట్టు అఖండమైన జ్ఞానానికి ప్రతీక. ఇన్ని ప్రత్యేకతలు ఉండడం వల్లే కొబ్బరికాయ పూజలో అంత ప్రత్యేకం. వెండి లేదా రాగి ఇత్తడి చెంబుకి పసుపు రాసి బొట్లు పెట్టి ఆపై కొబ్బరికాయ పెట్టి చుట్టూ మామిడాకులు పైన వస్త్రంతో అలంకరిస్తారు. అప్పుడు అది పూర్ణకుంభంగా మారి దివ్యమైన ప్రాణశక్తి నింపిన జడ శరీరానికి ప్రతీకగా ఉంటుంది. వ్రత పరిసమాప్తి తర్వాత పూజా ద్రవ్యాలతో పాటు కొబ్బరికాయను కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది. అందువల్లనే పూజ చేసేటప్పుడు కలశంపై కొబ్బరికాయ పెడతారని పండితులు చెబుతున్నారు. శుభం భూయాత్.